హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, మనకి ఆ లక్ష్మీదేవిని ఏ విధంగా పూజ చేస్తే మనకి మంచి అభివృద్ధిని మనకి ప్రసాదిస్తుందో, అష్ట ఐశ్వర్యాలని ప్రసాదిస్తుందో వాటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఏ పువ్వులతో పూజించాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ ఏ సామగ్రితో పూజలు చెయ్యాలి, ఏ టైంలో చెయ్యాలి, ఇప్పుడు వీటన్నిటి గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందామండి. ఆ తల్లి అనుగ్రహం మనకి ఉండాలి అంటే ఏమేమి చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఏ పువ్వులతో పూజించాలి అంటే ఆ తల్లికి సంపెంగ పువ్వులు, మల్లి పువ్వులు, జాజి పువ్వులు, గులాబీలు, బొగడబంతి పువ్వులు, చామంతి పువ్వులు, లిల్లీ పువ్వులుతో మనం పూజ చేసుకుంటే తల్లికి చాలా ఇష్టమండి. మంచి సువాసన వచ్చే పువ్వులు అంటే చాలా ఇష్టము. అదేవిధంగా ఏ నైవేద్యాలు పెట్టాలి? ఇప్పుడు మనం తల్లికి పాలతో చేసిన పదార్థాలంటే చాలా ఇష్టం అన్నమాట. పాలు, తేనె, ఖర్జూరము, అలాగే పాలతో తయారు చేసిన పాయసము, పరమాన్నం, పులిహోర, అలాగే దద్దోజనం, చక్కెర పొంగలి, పొంగలి, వడలు, పులిహోర ఇలాంటి పదార్థాలు. అలాగే 5 రకాల పళ్ళు, అందులో ముఖ్యంగా దానిమ్మ పండు, ఆపిల్ పండు, ఇంకా మీ శక్తి కొలది 5 రకాల పళ్ళు. అలాగే ఇప్పుడు ఏ సామాగ్రితో పూజ చేయాలి అంటే ఏ ఏ సామాగ్రితో ఆ తల్లికి అష్టోత్తరం అవనియండి, సహస్రనామం అవనియండి చేసుకోవడానికి ఈ సామాగ్రితో అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి. అవి ఏం పదార్థాలో మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రెడ్ జాకెట్ ముక్క తీసుకోండి. తర్వాత దాంట్లోకి తల్లికి చాలా ఇష్టమైనవి తామర గింజలు, పచ్చకర్పూరం, శ్రీఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, జవ్వాది, ఇలాంటివి చాలా ముఖ్యమైన పదార్థాలండి. ఆ తరువాత అందులోనే పసుపు కొమ్ములు, యాలకులు, లవంగలు,
జాజికాయ, చిట్టిగాజులు,
గులివింద గింజలు 3 రకాలు ఉంటాయండి, ఎరుపు, తెలుపు, నలుపు. అవి 3 కూడా తీసుకోండి. లావెండరు, గంధం చెక్క, చిల్లర నాణేలు. అలాగే 108 కలవ పువ్వులు కానీ తామర పువ్వులు కానీ దొరికితే అదృష్టమే. ఆ తల్లి అష్టోత్తరానికి చాలా ఇష్టమైన పువ్వులు అన్నమాట. ఇవి కూడా తీసుకొని సిద్ధం పెట్టుకోండి. వీటన్నిటితో అష్టోత్తరం చేసుకోండి లక్ష్మీదేవికి. శ్రావణ శుక్రవారాల పూట ఉదయము 3:30 నుంచి 6 గంటల లోపు ఉదయం పూజ చేసుకోవాలి. అష్టోత్తరం ఈ సామాగ్రితో చేసుకోండి. సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషించి మీకు అష్టైశ్వర్యాల్ని మీకు సంప్రాప్తిస్తుందండి. ఇప్పుడు ఈ పూజ చేసిన సామాగ్రి మొత్తం కూడా సాయంత్రం సంధ్యాదీపం అనంతరం దీపం కొండెక్కిన తర్వాత ఆ రాత్రికి ఆ సామాన్ మొత్తం తీసుకుని ఆ రెడ్ జాకెట్ ముక్కలో వేసి మూట కట్టి ధూపం చూపించి బీరువాలోని పెట్టేయండి. మీరు డబ్బు దాచుకునే బీరువాలో పెట్టండి. పెట్టి ధూపం చూపించండి. ఇలా శ్రావణ మాసం అన్ని శుక్రవారాలు కూడా ఉదయాన్నే 3:30 నుంచి 6 గంటల లోపు పూజ చేసుకుని సాయంత్రం సంధ్యా టైంలో సాయంత్రం సంధ్య దీపం పెట్టుకుని రాత్రి ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ సామాగ్రి మొత్తం ఈ జవ్వాది, ఈ గవ్వలు సామాగ్రి చెప్పాను కదా, మొత్తం సామాగ్రిని ఆ రెడ్ జాకెట్ ముక్కలో వేసి మూట కట్టి డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టి ధూపం చూపించండి. అలా ప్రతి శుక్రవారం చెయ్యండి శ్రావణ మాసంలో. మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చుంటే like, share and subscribe please.
నైవేద్యము, పూలు, పళ్ళు కూడా మీ శక్తి కొలది సమర్పించుకోండి అమ్మవారికి.